Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటా బిడ్డ, నీ ఎన్నో మొక్కులు, నీవు మొక్కుకున్న ప్రార్థనలన్నింటిలో మొదటిది ఈరోజు నెరవేరబోతుంది. నీ కోసమైన ఈ సందేశాన్ని తప్పకుండా విను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనకు మన సాయి అందిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు చాలా రోజులుగా నన్ను ఎన్నో ప్రార్థనలు ప్రార్థించావు, ఎన్నో మొక్కులు మొక్కావు. వాటిలో మొదటిది నీకు ముఖ్యమైనది, నీకు ఖచ్చితంగా జరగవలసింది, నీకు ఇష్టమైనది, నువ్వు ఎన్నో రోజులుగా జరగాలి అని వేడుకుంటున్న మొదటి కోరికనే తీరబోతుంది. నీకున్న దిగులంతా కూడా ఈ విషయం గురించే. ఆ విషయం తీరి నీ మనసు కుదురుపడుతుంది. ఈ సాయి మాటలు జాగ్రత్తగా ఆలకించమ్మా. ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చేయవద్దు. ఏదైనా సరే ఒక విషయానికైనా ఒక మనిషికైనా నువ్వు మర్యాద ఇచ్చినప్పుడు నిన్ను వెతుక్కుంటూ మర్యాద అనేది కూడా వస్తుంది, దానికి తగ్గ ఫలితం కూడా వస్తుంది. దాని మూలంగానే ఇప్పుడు నేను నీకు ఈ విషయం చెబుతున్నాను. ఎన్నో ప్రార్థనలు మొక్కిన నువ్వు ఎన్నో రోజుల నుంచి జరగాలి అనుకున్న ఆ విషయం జరగబోతుంది బిడ్డ. అక్షరాల జరగబోతుంది. నీ కోరిక తీరబోతుంది. నువ్వు కోరుకున్న ఆశ నెరవేరి నువ్వు ఎంతో మనసు సంతోషంగా ఉండబోతుంది. ఇన్ని రోజులు నీ జీవితం ఎలా ఉంటుందో, నా కోరిక తీరుతుందో లేదో, నేను అనుకున్నది జరగకుండా పోయి నా జీవితం ఒక చిక్కులైన మార్గంలో పడిపోతుందేమో అని ఆందోళన పడ్డావు కదా. ఇక ఆ ఆందోళన అంతా వదిలేసేయి. నీ మనసును గాయపరుచుకున్నదంతా చాలు. నీ మనసుని గాయపరుచుకొని ఏం సాధించావు చెప్పుమ్మా? నీ మనసుని బాధ పెట్టుకొని నిన్ను నువ్వు శిక్షించుకుంటున్నావు తప్పితే దానికైనా పరిష్కారం ఏమిటి? ఈ చిక్కు నుంచి బయటపడే దారి ఏది అని ఎప్పుడైనా ఆలోచించావా? మనిషికి శరీరానికి ఎన్నో దెబ్బలు తగిలితే మందు పూసి సరిచేసుకోవచ్చు. కానీ మనసుకు గాయమైనా, మనసు చెడిపోయినా, మనసు పాడైపోయినా దాన్ని మళ్ళీ అతికించలేవు కదా. దాన్ని బాగు చేసుకునేది ఎంతో కష్టం. మనిషి ఒంటికి తగిలిన గాయం మానిపోతుందేమో, మనసుకు మాత్రం ఏదైనా గాయమైనా లేదా ఒక బాధ కలిగినా నిరుత్సాహపడినా అది కోలుకోవటం కష్టం బిడ్డ. కాబట్టే చెబుతున్నాను, నీ మనసు అందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి అదంతా నీ చేతుల్లోనే ఉంది.
నీకెప్పుడు ఒక మాట చెబుతూ ఉంటాను, అది మళ్ళీ ఇప్పుడు చెబుతున్నాను వినమ్మా. నీవు ఎప్పుడూ సరే నీకున్న మనసులో బాధ కానీ లేదా కష్టం కానీ నీ మనసుకు తగిలిన దెబ్బ కానీ వాటన్నిటినీ ఒక్కసారి నా చెంత ఉంచి, నా పాదాల చెంత ఉంచి నా శరణాగతి పొందు. నీ మనసు ఎంత తేలికగా ఉంటుందో, ఎంత ఉత్సాహంగా ఉంటుందో, దానివల్ల నువ్వు ఏ పనైనా కూడా సాధించాలంటే పూర్తి గమనం అనేది చూపించవచ్చు. లేనిచో నీవు నిరుత్సాహపడినప్పుడు దేని మీద మనసు వెళ్ళదు, అప్పుడు నీకు నష్టమే కదా జరుగుతుంది. నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలన్న నీ కోరిక ఎలా తీరుతుంది చెప్పు? ఇప్పుడు నువ్వున్న పరిస్థితిని చూసి ఏడవటం పరిష్కారం కాదమ్మా. నీలో ఆ ఏడుపుతో పాటు సమయాన్ని వృధా చేస్తున్నావని నువ్వు మర్చిపోతున్నావు. దానివల్ల నువ్వు చేయాల్సింది ఆలస్యమవుతూ ఉంటుంది. నువ్వు సొంతంగా పరిష్కారం తీసుకోలేక పోయి అలాంటి సమయంలో భగవంతుడిని ప్రార్థించు, అన్నిటినీ ఆయన పరిష్కరిస్తాడు కదా. కాబట్టి ఏడుపు ఆపు బిడ్డ, భగవంతుడిని ప్రార్థించు, నీకు సరైన సమాధానం దొరుకుతుంది. అంతేకాకుండా సరైన దారి కూడా దొరుకుతుంది. ఏం చేయాలన్న ఒక ఆలోచన కూడా దొరుకుతుంది. నిన్ను నువ్వే నమ్ముకున్న ఈ సాయి నీకు అండగా ఉన్నాను కదా. ఈ మసీదులో ఈ ఫకీర్ను అడిగిన ఏ కోరికలైనా సరే తప్పక తీరుస్తాను. వాళ్ళ కర్మ వాసన కలిగి ఉన్నా సరే వాళ్ళ కష్టాలన్నీ నశింపచేస్తాను. ఆనందమైన మన జీవితం అనేది వాళ్ళకి ఆరంభిస్తాను. ఇక్కడ ఫకీర్ ఎంతో కరుణామయుడు. ఈ సంగతి నా భక్తునికి నీకు తెలుసు కదా. ఎప్పుడు కూడా నన్ను గురించి, నా విషయాల గురించి మాట్లాడుతూ వింటూ సదా సాయి సాయి అన్న నామస్మరణ ఎక్కడైతే ఉంటుందో నేను అక్కడ తప్పకుండా ఉంటాను. నన్ను నమ్ముకున్న వాళ్ళని కాపాడుకోవటానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను. కాబట్టి ఇక నువ్వు భయపడనవసరం లేదు తల్లి. ఎవరైనా సరే నిన్ను విడిచిపెట్టి వెళ్ళినా బాధపడకు, నీ తప్పేమీ లేదు కదా. ఎదురువారు విడిచిపెట్టి వెళితే నువ్వు బలహీనులవ్వాలా చెప్పు. అందరూ భగవంతుని బిడ్డలే అని మర్చిపోతారు. స్వార్థం అనేది ఉండకుండా నా బిడ్డను ఆ దేవుడు తప్పకుండా రక్షిస్తాడు అని చెప్పి నేను కూడా కోరుకుంటాను. అలాంటిది ఈ భగవంతుడు అనే ఒక బాధ్యతలో నన్ను ఉంచిన నా బిడ్డని ఎలా వదులుతాను చెప్పు. గురువుగా ఎప్పటికీ నిన్ను వదలనమ్మా, ఎప్పటికీ నిన్ను వదలకుండా కాపాడుకుంటూ ఉంటాను. నువ్వు ఏదైనా సరే తప్పుడు మార్గంలో వెళ్తుంటే సరైన మార్గాన్ని నేను చూపిస్తాను. నువ్వు కోరుకున్న నీకు మంచి సమయం వచ్చేసింది తల్లి. నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా జరిగి నీకు ఆనందాన్ని కలిగిస్తాయి. సంతోషంతో నువ్వు నన్ను దర్శించటానికి నా గుడిని వెతుక్కుంటూ వస్తావు. నీవు ఎన్నో రోజుల ప్రార్థన అంతా కూడా నెరవేరుతుంది. అందులో ఎన్నో ప్రార్థనలు పెట్టున్నావు కదా, అందులో మొదటి ప్రార్థన అంటే నీకు ఏదైతే ముఖ్యంగా జరగాలని కోరుకుంటున్నావో ఆ మొక్కు తీరబోతుంది. సంతోషమే కదా. ఇక ఎలాంటి దిగులు వదులు, మనసులో ఉన్న ఆవేదనంతా పక్కన పెట్టు. నీవు సంతోషంగా ఉండటానికి ఈ సాయి ఎప్పుడూ నీకోసం పనిచేస్తాను. ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సాయి అని నీ నోటి వెంట పిలుపు వచ్చినప్పుడు ఆ క్షణంలో నీ ముందే నేను ప్రత్యక్షమవుతాను. నీ కష్టాన్ని తీర్చటానికి నేను ఎప్పుడు కూడా ముందుంటాను బిడ్డ. నీ సాయే నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.